హైదరాబాద్ నగరంలో తరచూ వర్షాకాలంలో వర్షం నీరు రోడ్ల మీద ఆగిపోవడంతో ట్రాఫిక్ సమస్యలతో పాటు ప్రమాదాలు చోటు చేసుకుంటున్న సందర్భం ప్ర- కనిపిస్తూ ఉంది. ట్రాఫిక్ కొన్ని గంటల పాటు నిలిచిపోవడంతో ఇంటికి పోవడానికి కొన్ని గంటల సమయం పడుతుంది. అలాంటి సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ను Hyderabad Greater Hyderabad Municipal Corporation Commissioner ఆమ్రపాలిని chief minister ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్లుగా సమాచారం. ఆ విషయమై ఎంయూఏడి ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఖైరతాబాద్ జోన్లోని పలు ప్రాంతాలను ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించినట్లు వార్తల ద్వారా తెలుస్తుంది. ప్రధాన రహదారుల్లో గుంతలు మయంతో గుంతల్లో నీళ్లు నిలిచిన ప్రాంతాలను చూసి ఏం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ గుంతలను ఎప్పటికప్పుడు పనులను పూర్తి చేయాలని, అలసత్వం పనికిరాదని, అవసరమైన రిపేర్లు చేయాలని ఆదేశించిన దానకిషోర్ పలు ప్రాంతాలలో చెత్త కుప్పలు కనిపించడంతో ఒక్క షిఫ్టులో చెత్తను తరలించలేని పక్షంలో మరో షిఫ్టులో తరచూ చెత్త వేసే ప్రాంతాలను గుర్తించి వెంటనే చెత్తను తరలించాలని స్థానికంగా ఉన్న ఎస్ఎఫ్ఏలతో పారిశుద్ధ కార్మికులతో మాట్లాడిన ఎంయూఏడి ముఖ్య కార్యదర్శి దానకిషోర్ క్షేత్రస్థాయి సమస్యలను పై అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం అందించి పనులు పూర్తి చేయాలని సూచించిన దానకిషోర్ వాటర్ లాగింగ్ పాయింట్లను పరిశీలించిన దానకిషోర్ అధికారులు ఒక్కో ప్రాంతంలో పది లక్షల లీటర్ల వర్షం నీరును భరించే సంపులను నిర్మించేందుకు పలు ప్రాంతాలను నిర్ గుర్తించి నిర్మిస్తున్న భారీ సంపులు ట్రాఫిక్కు అంతరాయం కలగ కలగకుండా ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం.